Hi, this is Kishore, welcome back to the channel. Guys, hair ట్రాన్స్ప్లాంటేషన్లో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మనకు హెయిర్ లైన్ పార్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ హెయిర్ లైన్ పార్ట్ని చాలామంది కిందికి ఉండాలి, నాకు ఇట్లుండాలి ఇట్లుండాలి అనుకుంటుంటారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకు చిన్నప్పుడు ఉండే హెయిర్ లైన్ పార్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఇవ్వడం సాధ్యం కాదు. సాధ్యం అవుతుంది, అది ఎప్పుడు ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ బాల్నెస్లో. ఇక మిగిలిన remaining baldness third grade fourth grade ఈ బాల్నెస్లో ఏమవుతుందంటే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ నుంచి హెయిర్ లైన్ లూజ్ అవుతూ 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 కంప్లీట్ బాల్నెస్లో ఈ ఏరియా మొత్తం సెట్ అయిపోతుంది, థిన్ అయిపోతుంది, ఈ ఏరియా మొత్తం స్ట్రాంగ్ అయిపోతుంది కూడా. ఇది పెయిన్ఫుల్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనకి ఏం చేస్తారంటే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ గ్రాఫ్ట్ కావాలి మనకు ఇంప్లాంట్ చేయాలంటే, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కవర్ చేయాలంటే దానికి తగ్గట్టు గ్రాఫ్ట్ కూడా కావాలి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒక హెయిర్ లైన్ మార్కింగ్ గీస్తారు. మ్యాక్సిమం ఎక్కువ మందికి రౌండ్ షేప్ స్ట్రక్చర్ ఉంటుంది, కొంతమందికి చాలా తక్కువ మందికి వి షేప్ స్ట్రక్చర్ ఉంటుంది. ఈయన అదృష్టం ఏంటంటే ఇతనికి వి షేప్ స్ట్రక్చర్, ఇందులో చాలా తక్కువ గ్రాఫ్టే పడతాయి, ఎందుకంటే వి షేప్ కాబట్టి అది స్ట్రైట్గా వెళ్ళిపోతాయి, అవతల సైడ్ ఇవతల సైడ్ హెయిర్స్ ఉంటాయి కాబట్టి తక్కువ గ్రాఫ్ట్ పడతాయి. ఇతని లక్ కూడా అదే. ఇలాంటి వాళ్ళకు తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది, లుక్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, న్యాచురల్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను చేపించింది big F E, complete four thousand graft అయితే ఇతనికి పట్టాయి. ఇతను ఏమన్నాడంటే పదే పదే నాకు హెయిర్ లైన్ చూడండి హెయిర్ లైన్ చూడండి అన్నాడు. నేను ఆ విషయం గురించి రిపీటెడ్గా మేడం కూడా అడిగా, శ్రీదేవి లేఖ మ్యామ్ కూడా అడిగా. నాకు ఆల్రెడీ తెలుసు దాని సిచ్యువేషన్ ఏందనేది కూడా తెలుసు. మ్యామ్ ఏం ఎక్స్ప్లెయిన్ చేసిందంటే ఇప్పుడు మనకు ఈ పార్ట్ కంపల్సరీ ఫోర్ ఫింగర్స్ ఉండాలి, ఇతనికి కూడా హెయిర్ లైన్ అక్కడ దాకా ఇచ్చాం. ఇక మీ ఇంతకంటే డౌన్ పెడితే నీకు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదైనా నువ్వు మెయింటైన్ చేసుకోలేకపోయి హెయిర్స్ అంతా థిన్ అయిపోయి ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉంటే న్యాచురల్ లుక్ వెళ్ళిపోతుంది. కంప్లీట్గా ట్రాన్స్ప్లాంట్ హెయిర్ అని గుర్తుపట్టేటట్లు మనకు కనిపిస్తుంది చూసే వాళ్ళకు స్ట్రైట్గా, అంటే అంత అన్యాచురల్ లుక్ మనకు పక్కగా వస్తుంది. అండ్ పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే థిన్ ఏరియా పార్ట్ కాబట్టి దాన్ని మనం డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి పింపుల్స్ వచ్చే పార్ట్ పింపుల్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డాక్టర్ అయితే హెయిర్ లైన్ గీయడం జరుగుతుంటుంది. అండ్ మన బ్యాక్ సైడ్ దొరికే గ్రాఫ్ట్ని కూడా డిసైడ్ చేస్తుంది మనకు ఎలాంటి హెయిర్ లైన్ ఉండాలని చెప్పి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీ షేప్ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళు అసలే టెన్షన్ పడకండి, మీకు తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంది వీ షేప్ స్ట్రక్చర్ వాళ్ళకి. కాబట్టి మరీ ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళు మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి రిజల్ట్ని కూడా. అండ్ మన హెయిర్ లైన్ కూడా డౌన్ ఉంటే న్యాచురల్ రిజల్ట్ పోతుంది. అన్నీ గుర్తుపెట్టుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, నేను చాలా రోజుల తర్వాత పూణేకి వచ్చా, అది కూడా టూ మెంబర్స్ని తీసుకొని వచ్చా ఇక్కడికి. ఎందుకు వచ్చా అంటే చాలా రిక్వెస్ట్ మేరకు. మన వర్క్స్ మనకు ఉంటాయి, మనం పదే పదే పూణేకి రావాలంటే అవ్వదు.
మాకు తెలిసిన వాళ్ళు అనుకుని కొంతమందిని తీసుకుని రావచ్చు, బట్ అది కూడా ఏదో సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి ఒకసారి ఇట్లయితే సరిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు కంటిన్యూస్గా రావాలి రావాలి రావాలంటే ఇంకా మన వర్క్ వదులుకోవాలి. మనం బతికేది దీని నుంచి కాదు కదా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ అదర్ స్టేట్కే ఎందుకు వెళ్తున్నారు, అదర్ స్టేట్కే ఎందుకు వెళ్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నియర్ టు హైదరాబాద్లో కూడా చాలా క్లినిక్స్ ఉన్నాయి. మేము ఎక్స్పీరియన్స్ చేసిన క్లినిక్ ఇది, ఎందుకంటే మేము కూడా చేయించుకున్న క్లినిక్ ఇది కాబట్టి మేము ట్రాన్స్ప్లాంటేషన్లో చేపించిన తర్వాత కూడా మీరు రిమైనింగ్ పార్ట్ని కాపాడుకోవాలంటే తప్పకుండా మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. సడన్గా మీరు వచ్చేసి ట్రాన్స్ప్లాంటేషన్ చేయించి తర్వాత సరిగా రాకపోయి, సరిగా ఉండకపోయి ఇలాంటి సిచ్యువేషన్లు ఎదుర్కొంటారు. కాబట్టి అన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. అండ్ చేసే టెక్నిక్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది రిజల్ట్. బెటర్ టెక్నిక్ని చూజ్ చేసుకోండి. తక్కువ వస్తుంది కదా అని చెప్పి తక్కువ టెక్నిక్ని చూసుకుంటే తర్వాత అన్యాచురల్ రిజల్ట్ వచ్చి ఇబ్బంది పడతారు. ఓకే గాయస్, మీకు అర్థమైంది అనుకుంటున్నా. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.